ఆ కేంద్రం మాజీ సీఎం NTR మానసపుత్రిక. మహిళలు ఆర్థిక స్వావలంబన వైపు అడుగులు వేయాలన్న ఆశయంతో దానిని నిర్మించారు. వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. కానీ వైసీపీ హయాంలో నిధులు ఇవ్వకపోవడం, నిర్వహణ పట్టించుకోకపోవడంతో ఉనికి కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఇంతకీ ఏంటా కేంద్రం, ఎక్కడ ఉంది, ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది అనేది ఈ కథనంలో చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కేంద్రం ఒకప్పుడు వేల మంది మహిళలకు బతుకు పోరాటం నేర్పించింది. ఇక్కడ శిక్షణ పొందిన వారు ఉన్నత స్థాయికి ఎదిగారు. వేల మందికి బతుకుపై ఆశ కలిగించిన ఈ కేంద్రం ఇప్పుడు బతుకు కోసం పోరాడుతోంది. మాజీ సీఎం NTR మహిళాభ్యున్నతి కోసం తన సొంత గ్రామం కృష్ణా జిల్లా నిమ్మకూరులో నైపుణ్యాభివృద్ధి మహిళా సాధికారత కేంద్రం నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభైలో ఏడు పాయింట్ ఆరు ఆరు ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పిన ఈ కేంద్రంలో నిరుపేదలు, వితంతువులు, మహిళలకు ఉచిత వసతి, భోజన సౌకర్యాలతో పాటు వృత్తి విద్యా కోర్సుల్లో తర్ఫీదు ఇప్పించారు. శిక్షణ పూర్తయ్యాక మహిళలకు అర్హత ధృవపత్రాలు అందించి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందేలా కృషి చేశారు. కానీ వైసీపీ నిర్లక్ష్యంతో ఈ కేంద్రం పరిస్థితి ఇప్పుడు దారుణంగా తయారైంది. ఈ ముప్పై నాలుగేళ్లలో సుమారు ఇరవై ఐదు వేల మంది మహిళలు ఇక్కడ శిక్షణ తీసుకున్నారు. అంతటి ప్రాముఖ్యమున్న ఈ కేంద్రం నిర్వహణపై వైసీపీకి ముందు వచ్చిన ప్రతి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. కానీ గత వైసీపీ సర్కార్ కేంద్రం నిర్వహణను గాలికొదిలేసింది. నిధులివ్వకుండా నిర్లక్ష్యం చేసింది. భవనాలు శిథిలావస్థకు చేరాయి. శిక్షణా పరికరాలు తుప్పుపట్టాయి. దీంతో క్రమంగా ఈ కేంద్రానికి వచ్చే మహిళల సంఖ్య కూడా తగ్గింది. ఒకప్పుడు కళకళలాడే ఈ కేంద్రం ఇప్పుడు వెలవెలబోతూ ఉంటే చూడలేకపోతున్నామని శిక్షణ పొందిన వారు, స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డిఆర్డిఏ ద్వారా skill development corporation, S C corporation, ఇట్లా ఈ కార్పొరేషన్ల అండర్లో ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరిగాయండి. వేల మంది మహిళలు ఇక్కడ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఆస్కారం ఉందండి ఈ కేంద్రం ద్వారా. కానీ గత ప్రభుత్వం ఈ కేంద్రాన్ని పూర్తిగా కుంటుపరిచేసింది, మూలన పెట్టేసింది, నిధులు లేవు అని వంకతో ఆపేసిందండి. ఈ ఈ ఈ ప్రాంగణాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తే మహిళలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నామండి.
ఈ రామారావు గారు వచ్చిన కాడి నుంచి చూస్తున్నాను, ఎంతో కళకళలాడుతూ ఉంది ఈ ప్రాంగణం. అలాంటి ప్రాంగణం వల్ల ఇవాళ పెచ్చు మొక్కలతోనూ ఇలా మిషనరీ అంతా చూడండి, ఇస్తరాకులు ఎన్ని వేల ఇస్తరాకులు అయిపోతున్నాయి. అలాంటి ఇస్తరాకుల మిషన్ మూలబడిపోయింది. గత ప్రభుత్వంలో అసలు ఏమీ శ్రద్ధ పట్టలేదు ఈ ప్రాంగణం మీద. పునరుద్ధరించి దాన్ని గత వైభవాన్ని తీసుకొస్తారని కోరుతున్నాను.
Office management, book binding, bakery system, tailoring, anganwadi, ASHA workers coaching అన్ని ఉండేవి. ఇప్పుడు ఏమీ లేకుండా శిథిలావస్థకు చేరుకుంటుంది. మేము నేర్చుకున్నప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారు. లోను కోసం కోచింగ్ లాగా కూడా ట్రైనింగ్ క్లాసులు కూడా ఇచ్చి వాళ్ళని విజయవాడలో కూడా ట్రైనింగ్ ఇచ్చారనమాట.
మిషన్ నేర్చుకోవడానికి వందలాది మంది వస్తుండేవారండి. ఇక్కడే ఉండి వాళ్ళు నేర్చుకుని బయటికి వెళ్ళి ఉపాధి పొందేవాళ్ళండి. ఐదు సంవత్సరాల నుంచి మొత్తం ప్రాంగణం అంతా భ్రష్టు పట్టిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు ఐదారు నెలలు ఐదారు నెలల నుంచి కొంచెం అంతా బాగు చేస్తున్నారు. బ్యాచ్ అనేది ఒక్కటి లేదండి ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు అనాథ పిల్లల్ని, ఎవరు లేని పిల్లల్ని ఇక్కడ పోషించుతున్నారు.
మహిళా సాధికారత కేంద్రంలో ప్రవేశాలకు సంబంధించి పత్రికా ప్రకటన ఇస్తామని అక్కడి అధికారి దౌలత్ తెలిపారు.
డిటిపి ఒకటి అంటే domestic data entry operator cum ఇది టై అండ్ ఒకటి, బ్లాక్ ప్రింటింగ్ ఒకటి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, కలంకారీ ఒకటి, శక్తి సదనం అంటే ఒకటి ఉంది, హోమ్ ఒకటి. అంటే ఎవరి లేని వాళ్ళు వీడియోస్ కి వాళ్ళకి మన దగ్గర షెల్టర్ ఇస్తారు. మన దగ్గర జిల్లాలో ఎవరు తీసుకొచ్చినా కూడా మేము జాయిన్ చేసుకుంటాం. ఆ హెడ్ ఆఫీస్ నుంచి వస్తే కనుక మేము యాడ్ ఇస్తాం పేపర్కి. వాళ్ళు యాడ్ చూసి మాకు కాల్ చేస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళకి మేము ఇంతమంది టార్గెట్ అయిన తర్వాత ఫోన్ ఫోన్ కాల్ చేస్తాం. వాళ్ళు వచ్చి మన దగ్గర ట్రైనింగ్ అయిన తర్వాత three months two months one and half month అని ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళకి బయట మనకి జాబ్ వస్తే జాబ్ కూడా ఆఫర్ చూపిస్తారు. టైలరింగ్ వచ్చేసి టూ మంత్స్ ఉంది, అట్లా బ్యూటిషియన్ వచ్చేసి టూ మంత్స్, అట్లా సాఫ్ట్ ఐస్ ఇవన్నీ ఉన్నాయి సార్. హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మగ్గము ఇవన్నీ మా దగ్గర ట్రైనింగ్ జరుగుతుంది. మన దగ్గర ప్రింటింగ్ ప్రెస్ ఒకటి ఉంది, బుక్ బైండింగ్ కూడా ఉంది, అది కూడా జరుగుతుంది వర్క్. గతంలో కూడా మన దగ్గర ఎలక్షన్ బ్యాలెట్ కూడా మన దగ్గర జరిగింది. జిల్లాలో మొత్తంలో కూడా మేము బుక్స్ ఆర్డర్ ఇవ్వగానే వాళ్ళకి అనుకున్న టైంకి అందించేవాళ్ళం. పిఎం విశ్వకర్మ అయితే మనకి నైన్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్ డేస్ ట్రైనింగ్ ఉంది. సెవెన్ డేకి వచ్చి ఎగ్జామ్ రాస్తారు వాళ్ళు. వాళ్ళు ట్రైనింగ్ అయిన అనంతరం మనకి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు. వాళ్ళు ఆ లోన్తో వాళ్ళు ఓన్గా పెట్టుకుంటారు. అది.
ఆ మహిళా సాధికారత కేంద్రంలో వివిధ చేతి వృత్తులకు సంబంధించి మహిళలకు శిక్షణ ఇచ్చి ఆ తద్వారా వారికి ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆ సర్టిఫికేట్ ద్వారా సొంతంగా ఆ వ్యాపారాలు ప్రారంభించుకునేవారు ప్రారంభించుకోవచ్చు. లేని పక్షంలో సర్టిఫికేట్ ద్వారానే బ్యాంకుల ద్వారా రుణాలు పొంది తద్వారా ఆ పరిశ్రమను ఏర్పాటు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Nimmakuru, Krishna జిల్లా.